ఈ నెల 16 శనివారం రోజు జరిగిన బ్రెయిన్ ఫీడ్ మ్యాగజైన్ వారి ఆధ్వర్యంలో టాప్ 100 free schools award function నిర్వహించడం జరిగింది. ఈ అవార్డు హైదరాబాద్ హైటెక్స్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతదేశంలోని వివిధ రాష్ట్రాల పాఠశాలల నుండి పాల్గొన్నారు. ఇందులో స్మైల్స్ the school ఆర్మూర్ వారికి మూడోసారి ఈ అవార్డ్స్ వచ్చిందని చెప్పడానికి సంతోషిస్తున్నామని, ఈ అవార్డును డైరెక్టర్ స్మైల్ స్కూల్ రఫీ గోహర్, బ్రెయిన్ ఫీడ్ మ్యాగజైన్ వ్యవస్థాపకుడు CEO Kakani బ్రహ్మం గారి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ అవార్డుకు కృషి చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు. మాకు సహకరించిన మా విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులకు స్మైల్స్ the school యాజమాన్యం ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.